నా పేరు సోమవారపు శమంత, మాది నల్గొండ అండి. ఇక్కడే మాకు పుష్పలతమ్మ గారు మాకు అడ్మిన్, తనే చెప్తున్నది, మాకు అన్ని నేర్పిస్తున్నది, చాలా బాగా నేర్పిస్తున్నది. మేము మంచిగా నేర్చుకుంటున్నాం, మాకు అర్థమయ్యే విధంగా చెప్పి నేర్పిస్తున్నది. పద్మావతమ్మ పుణ్యాన అడ్మిన్ వల్ల మేము అన్ని నేర్చుకొని ఆదిశంకరాచార్యుల గురించి, సౌందర్య గురించి ఇప్పుడే మేము తెలుసుకున్నాము, ఇప్పుడే నేర్చుకున్నాము. ఈరోజు మేము శుక్రవారం ఇవాళ 3వ తారీఖు పద్మావతమ్మ గారిని మేము ఆహ్వానించాము. అమ్మ వచ్చింది, ఇక్కడ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. అమ్మ సౌందర్య గురించి మా అందరికీ వివరించి చెప్పింది. మాకు సంవత్సరం నుంచి దీనిని నేర్చుకుంటున్నాము. ఈరోజు 300 మంది వచ్చారు, కొత్త వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా నేర్చుకుంటా అని అమ్మకు చెప్పారు. అమ్మను ఈరోజు మేము దర్శించుకోవడం మా జన్మ ధన్యమైంది. అమ్మ ఆదిశంకరాచార్య గురించి కూడా మాకు ఇంతకుముందు ఏం తెలియదు. అమ్మ చెప్పిన తర్వాతనే మాకు దాని గురించి తెలిసింది. మేము అందరం పాటిస్తున్నాము. అన్ని మా అడ్మిన్లు మాత్రం చాలా బాగా చెప్తున్నారు, మాకు నేర్పిస్తున్నారు. మేము నేర్చుకున్నాము. నేర్చుకొని ఇప్పుడు అమ్మ ముందు పాడటం మా అదృష్టము, మా యొక్క జీవితం ధన్యమైనట్టుగా మేము ఫీల్ అవుతున్నాము. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పేరు చిలకల ఉమాదేవి, నల్గొండ. ఈరోజు నల్లగొండలో భక్తాంజనేయ స్వామి గుడిలో సౌందర్యలహరి ప్రోగ్రాం కొండూరి పద్మావతి గారి ఆధ్వర్యంలో నిర్వహించాము. అన్ని ఊర్ల నుంచి అందరూ వచ్చి మాకు సహకారంగా ఉన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. మాకు పద్మావతి అమ్మగారు, అర్చన మేడం గారు అందరూ చాలా మంచిగా నేర్పిస్తున్నారు. మేము అన్ని నేర్చుకుంటున్నాం భక్తి శ్రద్ధలతోటి. మాకు ఎక్కడనో ఉన్న వాళ్ళని ముందుకు తీసుకొచ్చి అన్ని నేర్పిస్తున్నందుకు చాలా సంతోషం. ధన్యవాదాలు.
నమః శ్రీ మాత్రే నమః. నా ప్రథమ గురువు అర్చన మేడం, ప్రథమేష్టి గురువు కొండూరి పద్మావతి గారు. ఈ గ్రూప్లో వచ్చిన తర్వాత సత్సంగానికి మారుపేరుగా ఈ గ్రూపుని నేను చూశాను. చాలా చక్కగా ఎక్కడికి తీసుకెళ్ళినా సరే మేడం ఆధ్యాత్మికంగా మమ్మల్ని అందరినీ కూడా అసలు ఎవరో నోవేర్ అన్న వాళ్ళని తీసుకువచ్చి ఒక రూపాన్ని ఇస్తున్నారు మేడము. మీ సత్సంగానికి, Admins కి మేడం కొండూరు పద్మావతి నీడలో మా జీవితాలు ఇలా వెళ్ళిపోవాలని మేము ఆశిస్తున్నాం.
అజ్ఞానం జాహ్నవీ తీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థం ఆశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతిం. ఈ ఇద్దరు గురువులు ఆశీస్సు వల్ల, శంకరాచార్య వల్ల, మా మేడం కొండూరి పద్మావతి గారి ఎంతో ఆశీర్వచనంతోనే ఇంత ముందుకు వచ్చాను. ఈ నల్గొండలో ఒక ఉమా గారు ఉన్నారు.
ఆవిడ ఎంతో వెనకాల పడి పడి అసలు ఫస్ట్ నేను నేర్పియలేదు. ఎంతో గ్యాప్ వచ్చాక వెనకాల పడి పడి ఈ క్లాస్కి వస్తాం మేడం అని అంటే 10 మెంబర్స్ అయితే చెప్తా, లేకపోతే చెప్పనని చెప్పాను. అలా చేసేసి ఇక్కడ ఒక పెద్ద సమూహమే రెడీ అయిందనమాట. అదే కాకుండా అక్కడి నుంచి అలా చైన్ ఫామ్ అయింది. సూర్యాపేటని, జహీరాబాద్ అని, నకిరేకల్ అయితే ఆల్రెడీ ఉంది, కానీ అక్కడ మిరియాలు కూడా అలా చైన్ ఫామ్ అయ్యి అసలు ఫస్ట్ thanks నేను ఉమగారికి చెప్పాలి. దాని తర్వాత వీళ్ళందరూ ఇవాళ మేము ఎంతో హ్యాపీ ఫీల్ అయినాం. నేను కానీ మేడం కానీ వీళ్ళు ఎంత బాగా చేశారు, డిసిప్లిన్గా చేశారు. ఇలాగే వీళ్ళు ఎప్పుడు ఉండాలని ఆశిస్తూ ముగిస్తాను. Thank you.
నా పేరు జాహ్నవి అండి. నేను కొండూరి పద్మావతి మేడం గారి వల్ల శిష్యురాలనండి. నన్ను మేడం గారు అడ్మిన్ చేశారండి. తర్వాత నేను మామూలుగా 5-6 మందికి అట్లా స్టార్ట్ చేశానండి. సౌందర్య లహరి, శివానంద లహరి, mookapanchashati. తర్వాత ఇప్పుడు కోదాడం నుండి, ఇదంతా కోదాడం గ్రూప్ అండి. ఇక్కడ నల్గొండ ప్రోగ్రామ్ అవుతుంటే ఇక్కడ పారాయణం జరిగిందండి. వీళ్ళంతా కోదాడం గ్రూపు చాలా బాగా చదువుతారండి వీళ్ళు. సౌందర్య లహరి, శివానంద లహరి, mookapanchashati, నారాయణీయం ఇప్పుడు జరుగుతుందండి. భజగోవిందం, గురుగీత అండి, mookapanchashati చాలా బాగా చదువుతారండి. చాలా యూనిటీగా ఉంటారండి. ఒక్క మాటతోనే అందరూ ఇదవుతారండి.
చప్పట్లు.
Thank you అండి.
నా పేరు అరుణ, మాది కోదాడ KLR ఎవెన్యూలో ఉంటాము. మేము జాహ్నవి గారి మేడం దగ్గర మేము సౌందర్య లహరి, శివానంద లహరి, mookapanchashati, నారాయణీయము, భజ గోవిందము, గురుగీత అన్నీ నేర్చుకున్నాము. మేడం మాకు చాలా బాగా చెప్తారు. మేమంతా కూడా చాలా యూనిటీగా ఉంటాము. ఒక 30 మంది ఉంటాము. అందరూ చక్కగా చదువుతారు, చక్కగా వింటారు. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. నా పేరు పుష్పలత. శారదా మహిళా మండలిలో అమ్మగారే వచ్చి స్వయంగా మాకు మహిళా మండలిలో నేర్పించారు. ఆ మహిళా మండలిలో 30 మందిలో నేను ఒక్కదాన్ని ఈ సాధనలో ముందుకు వెళ్తున్నాను. హైదరాబాద్లో మొట్టమొదటిగా 10 మందికి చేశాను గ్రూప్లో. తర్వాత నా స్టూడెంట్స్, యోగా స్టూడెంట్ సముద్రాల ఉమ, ఇది చెండూరు నుంచి, చెండూరులో మాకు కూడా చెప్పండి మేడం సౌందర్య లహరి అంటే వాళ్ళ నుంచి నేను చెండూరు వాళ్ళని, నల్గొండ వాళ్ళని అందరిని ఒక పెద్ద గ్రూప్ చేసి, నల్గొండలోనేమో శమంత, చెండూరులోనేమో ఉమారాణి, సముద్రాల ఉమారాణి, వీళ్ళందరూ కలిసి ఒక పెద్ద గ్రూపుని చేశారు. ఒక 50 మంది గ్రూప్ని, ఒక గ్రూప్ తర్వాత ఒక గ్రూప్, 3 గ్రూపులు చేశాము. ఇదంతా నాది కాదు, నేను నిమిత్త మాత్రాలని. ఇదంతా అమ్మవారి భిక్ష. పద్మావతమ్మ గారు ఏదైతే నేర్పించారో నేను అది నేర్పిస్తున్నాను, అంతేగాని నా సొంతము ఏమీ లేదు. నేను నిమిత్త మాత్రాలని. ఈ జ్ఞానం ఇంకా పెరగాలని, ఇంకా చుట్టూరా ఊర్లకి అందరికీ అందాలని, మా నా స్టూడెంట్స్ కూడా అందరూ చక్కగా నేర్చుకొని ఇంకా వాళ్ళు కూడా 10 మందికి చెప్పాలని నేను కోరుకుంటున్నాను. అమ్మవారి సంకల్పాన్ని మేము దాన్ని దిగ్విజయంగా అన్ని ఊర్లకు చేయాలని అనుకుంటున్నాను. అంతే. శ్రీమాత్రే నమః.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.